కామారెడ్డి జిల్లా హెచ్కే ఛానల్ జిల్లా రిపోర్టర్ సాయిరాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి 2 లక్షల రుణమాఫీ చేస్తున్న వలన ఇప్పుడు ఇక్కడ కైలాస్ సీనన్న, పల్ల రాజు, మున్సిపల్ చైర్మన్ గడ్డ బిందుప్రియ గారు పాల్గొన్నారు. భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఈరోజు ర్యాలీ కూడా ఉన్నది. అది కూడా చూస్తున్న దృశ్యం ఇప్పుడు మనం పాలాభిషేకం చేసేది చూస్తున్నాం. ఇప్పుడు
కాంగ్రెస్ ఈరోజు మన కామారెడ్డి ఇందిరా చౌక్ దగ్గర మరి కామారెడ్డి నాయకులు, అధికారులు, మన కౌన్సిలర్లు అందరూ కూడా సంబరాలు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో మనకి ముఖ్యమంత్రి సీఎం రేవంత్ అన్న గారు మరి రైతు కుటుంబం నుంచి వచ్చారు. మనకి ఇంతకుముందు గతంలో మాటిచ్చినట్టే రైతు రుణమాఫీ ఈరోజు టోటల్గా మన తెలంగాణలో 7,000 కోట్ల వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి చరిత్రలో ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా ఇట్లాంటి యొక్క మంచి కార్యక్రమం ఎప్పుడు కూడా చేయలేదు. మరి మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైనా మాట ఇస్తే తప్పక నెరవేరుస్తుందని చెప్పేసి ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ సార్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా, రైతు కుటుంబాలందరికీ కూడా నా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
రైతులకు శుభదినం. మరి ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ 2 లక్షల వరకు చేస్తామన్న కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానాన్ని మరి 2 లక్షల వరకు రుణమాఫీ ఈరోజు మొదలైంది. మరి ఫస్ట్ వాళ్ళు 1,00,000 రూపాయలు, మరి సెకండ్ ఫేజ్లో 1,50,000, మరి తర్వాత 2 లక్షలు. ఈ 3 రోజుల లోపల 2 లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి, స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో మరి రైతులు ఎంతైతే బాకీలు ఉన్నాయో అనా పైసాతో సహా 10 లక్షల వరకున్న రుణాన్ని కూడా మాఫీ చేసిన ఘనత మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మరి 108 కానీ 104 కానీ మరి ఏదైతే పింఛన్స్ కానీ హౌసింగ్ కానీ అదేవిధంగా మరి ఆరోగ్యశ్రీ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ వల్ల ఎంతో మంది కుటుంబాలకు మేలు చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్క ఇంట్లో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు మరి ప్రజాపాలనలో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఏవైతే 6 పథకాలు ప్రకటించిండో అవి కూడా అమలు చేయడానికి మరి మొదటి భాగంగా ఈ యొక్క రైతు రుణమాఫీ చేయడం జరిగింది. అయ్యా బీజేపీ నాయకులు మరియు కేటీఆర్, హరీష్ రావు, మీకు సిగ్గు శరం ఉంటే మీ హయాంలో అయితే మాఫీ చేయలేదు. మరి ఇప్పుడు మేం చేసినాం కనుక మీ రాజీనామాలు దగ్గర పెట్టుకొని మరి అసెంబ్లీకి వచ్చి స్పీకర్ గారికి మీ రాజీనామా పత్రాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్! షబ్బీర్ అలీ గారి నాయకత్వం! షబ్బీర్ అలీ గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
మన ప్రియతమ మన ఏ రోజు మన.
ఫస్ట్.